ప్రపంచంలో నా అంత జంతు ప్రేమికుడు లేడు, నా అంత పెట్ లవర్ లేదు. చూసారా, నేను ఈ రోజు వీధి కుక్కలకు, పిల్లులకు, ఆవులకు, కోతులకు ఫుడ్ పెడుతుంటా అనే వాళ్ళు ఈ వీడియో తప్పకుండా చూడాలి. ఈ వీడియోని తప్పకుండా అలాంటి వాళ్ళకి షేర్ కూడా చేయాలి. మా ఇంట్లో కూడా సుబ్రహ్మణ్యం అనే కుక్క ఉంటది. దాన్ని ముద్దుగా మేము సుబ్బు అని పిలుచుకుంటూ ఉంటాం. అరిచే కుక్క కరవదు అంటారు, కానీ మా సుబ్బుగాడు కరిచేటప్పుడు అస్సలు అరవడు. కరిచిన తర్వాత ఎలా ఉందిరా నా పళ్ళ స్టాంపు అంటూ అరుస్తాడు. అందుకే మా సుబ్బుగాడిని తొందరగా బయటకు వదిలిపెట్టాం. మా ఏరియాలో కుక్క ఉన్న ఇల్లు ఎక్కడా అంటే ఎవరైనా చెప్తారు. దొంగలకి హడల్, జొమాటో స్విగ్గీ కొరియర్ బాయ్లకి అయితే చిచ్చు. ఇంటి ముందు ఎవడైనా బండి పార్క్ చేయాలన్నా కూడా వాడి కనీసం ఇన్సూరెన్స్ అయినా చేసుకుని ఉండాలి, లేదా మా సుబ్బుగాడి కంప్యూటర్ డేటాలో అవతల వాళ్ళ మొహం కనీసం ప్రింట్ అయ్యి సేవ్ అయినా అయి ఉండాలి. ఇలా చెప్పుకోవడానికి చాలా గర్వంగా ఉంటుంది. కొన్ని కుక్కలు విశ్వాసాలు ప్రేమలో చూస్తుంటే ముచ్చటేస్తుంది. మన ముచ్చట కోసమే మనం వాటిని ప్రేమిస్తాం. వాటి చేష్టలతో మనకు కొంచెం స్ట్రెస్ కూడా తగ్గిస్తాయి. మన ఇంటికి రక్షణగా ఉంటుంది అని కూడా మనం వాటిని పెంచుకుంటాం. కుక్కలకు మనుషులకు ఒక రకమైన అవసరాలు, సంబంధాలు చాలా ఉన్నాయి. ఇప్పుడు ఈ వీడియోలో కుక్కల గురించి ఏమైనా తక్కువగా మాట్లాడినట్టు అనిపించినా సరే కామెంట్ బాక్స్ లో నా పని అయిపోయినట్టే. brijesh solanki 22 సంవత్సరాల వ్యక్తి, ఒక ప్రొఫెషనల్ కబడ్డీ ప్లేయర్. ఉత్తరప్రదేశ్ లో బులంద్షహర్ జిల్లాలోని ఫరానా అనే గ్రామంలో ఉంటాడు. మొన్న మే నెల 2025లో కబడ్డీ ప్రాక్టీస్ కి వెళ్ళి వస్తున్నాడు. అక్కడ బురదలో ఒక చిన్న కుక్క పిల్ల ఇరుక్కొని ఉంది. చూడటానికి చాలా ముచ్చటగా ఉంది. పాపం కుయ్యి కుయ్యి అని అరుస్తుంది అని చూడలేక వెళ్లి రెస్క్యూ చేసి దాన్ని కాపాడాడు. పెడిగ్రీ లాంటివి ఏమైనా తింటావా బంగారం అనే లోపే ఆ కుక్క పిల్ల బ్రిజేష్ సోలంకిని కరిచేసి పారిపోయింది. చిన్న కుక్క పిల్లే కదా, పెద్దగా ఏం రక్తం రాలేదు కదా, చిన్న గాడు పడింది అంతే కదా అని చేత్తో అలా అనేసుకుని ఇంటికి వెళ్ళిపోయాడు. సరిగ్గా 2-3 నెలల తర్వాత జూన్ 26న కొంచెం జ్వరం అనిపించింది. తర్వాత జలుబు చేసిందంట. ఆ తర్వాత కొంచెం నీరసంగా అనిపించిందంట. ఆ కుక్క కరిచిన చోట కొద్దిగా జలజలగా ఇచ్చిగా అనిపించడం మొదలు పెట్టిందట. నీళ్లు తాగుతుంటే జ్వరం ఉంది కాబట్టి తాగలేకపోతున్నాను ఏమో అనుకున్నాడట. ఈ లోపు జ్వరం టాబ్లెట్లు, జలుబు టాబ్లెట్లు వేసుకుంటూ వచ్చాడు. వెంటనే గొంతు పట్టేయడం, తాగుతుంటే శ్వాస ఆగేలా అనిపించేలా చేయడం, తాగుతుంటే భయం భయంగా అనిపించేదట. ఇదేదో తేడాగా ఉందని చెప్పేసి హాస్పిటల్కి వెళ్ళేసరికి ఏముంది, దీనికి మందు లేదు, దీని పేరు rabies, నివారణ ఒక్కటే మార్గం తప్ప దీనికి చికిత్స లేదు. ప్రపంచంలో పెద్ద పెద్ద రోగాలకు మందు, వ్యాక్సిన్స్ ఉన్నాయి, కానీ ఈ rabies వస్తే మరణం ఒక్కటే దిక్కు, లేదా దేవుడు దిగిరావాలని చెప్పారు డాక్టర్లు. ఇప్పుడు ఇవన్నీ కాదు డాక్టర్, ఇప్పుడు ఏం చేయాలి అని చెప్పేసి అడిగితే ఏముంది, మరణం కోసం ఎదురు చూస్తూ ఉండాలని చెప్పారు. మీలాంటి జంతు ప్రేమికులు ఈ ప్రపంచంలో ఉండాలి, దేవుడు మిమ్మల్ని బ్లెస్ చేస్తాడు అని సొల్లు చెప్పడానికి ఈ వీడియో చేయట్లేదు. కానీ జంతువుల మీద ఉన్నటువంటి మీ ప్రేమ మిమ్మల్ని మీ ప్రాణాలను కోల్పోయేలా చేస్తుంది. కుక్కలు కరిస్తేనే కాదు, కుక్క మీ మొహం మీద నాలుగుతో నాకినా సరే rabies వస్తుంది. సొల్లు చెప్పకండి బ్రో అనకండి. కుక్క నోట్లో ఏమైనా గాయాలుంటే ఆ గాయాల్లో ఉన్న బ్లడ్ కుక్క సలైవాతో కలిసి మీ మొహం మీదకి వస్తే, ఆ సమయంలో మీ అందమైన మొహం మీద ఒక పింపుల్ వచ్చేసి ఉంటే, దానికి ముందే మీరు ఆ పింపుల్ ని కొంచెం మీ ఫింగర్స్ తో నొక్కేసి ఉంటే ఆ బ్లడ్ ఈ బ్లడ్ అవతార్ సినిమాలో తోకలు కనెక్ట్ అయినట్టు కనెక్ట్ అయితే ఏమవుతుందో ఆలోచించండి. కానీ చాలా మంది ఇంట్లో బెడ్ మీదకి రానివ్వడం, ఇంట్లో తిరుగుతూ ఉండేలా చేస్తా ఉంటారు. ఒకవేళ ఈ కుక్క వెంట్రుకల మీద ఏదైనా బ్యాక్టీరియా, ఫంగస్ ఉంటే అవి మీ ఊపిరితిత్తుల్లోకి వెళ్ళి ఇన్ఫెక్షన్ వచ్చే అవకాశం కూడా ఉంటుంది. కొంతమంది ఆడపిల్లలు అయితే మరీ దారుణం, మనుషుల కంటే కుక్కలనే ఎక్కువగా ప్రేమిస్తారు. ఒక రకంగా చెప్పాలంటే వాటితో ఆల్మోస్ట్ కాపురం చేసేస్తారు. అలాంటి వాళ్ళకి వీడియో షేర్ చేయండి. ఫైనల్ గా చెప్పేది ఏంటంటే జంతువులను జంతువులుగా చూడండి, వాటిని మరీ మనుషులతో పాటు చూడకండి. ఎప్పటికైనా జంతువు జంతువే, మనిషి మనిషే. మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇంకా ఇలాంటి మరెన్నో ఇన్ఫర్మేషన్ వీడియోల కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేసి నోటిఫికేషన్ వచ్చేలా పెట్టుకోండి.